హాయ్ ఫ్రెండ్స్, ఇగో పొద్దునైతే కంది కోసినాం కదా, ఎద్దులు కట్టేసినాం. కూలోళ్ళందరూ వెళ్ళిపోయినారు. ఇంకా నేను పిన్ని ఎద్దులు ఇప్పుకొని పోదామమ్మ అంటే ఉండిపోయినాం అనమాట. ఇగో చూడండి మా ఎద్దులు చూడండి ఎట్లా మేస్తున్నాయి. కొండకు పంపలేదు ఈరోజు, బీట్లోనే మేస్తున్నాయి, బీట్లోనే మేస్తున్నాయి ఇవాళ అయితే ఎద్దులు.
దాబిసి.
ఇవి పిన్ని వాళ్ళ ఎద్దులు అనమాట. ఇవి కట్టేసినాం పొద్దున పెద్ద తాడు తీసుకొచ్చి మేము కందులు కోసి దాకా మధ్యాహ్నం నీళ్ళు ఆపినాం, మళ్ళీ ఇంకా బీట్లోనే వదిలేసినాం వీటికి. ఇంకొక ఎద్దులు అటు సైడ్ మేస్తుంది. ఏంటే ఉందయ్యా ఆ ఎద్దును ఇప్పి తోలకొస్తాం పోయి. అప్పుడు ఒక ఎద్దుని ఇడిచినా కదా, ఇది ఒక ఎద్దు అనమాట. ఎద్దుకెళ్ళి చూపి అమ్మ. చెట్లలో తిరిగి తిరిగి ఎద్దులు మొత్తం కుప్ప చేసి పెట్టింది. అన్నీ ఉన్న తాడంతా చెట్లకే చేసింది. చిన్నమ్మ జొన్నలే పోతున్నాయి ఇవి. నీళ్ళు తాగినాం కదా, ఇంకాడికి పోయేది. ఇదిగో కందంతా కోసినాం పొద్దున, మధ్యాహ్నం కొంచెం ఉంటే అది కోసి ఇప్పుడు పోయినారు ఇంటికి కూలీలు. నేనైతే ఎద్దులు తోలుకొని పోతున్నాం. మా ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దాదా దాదా దా దా దా. చూడు తాడు పట్టుకునేసరికి నా ఎమ్మడే వస్తుంది ఎద్దు అయితే. ఇక చూడండి, దా దా పొద్దు ఒకలి మేసింది, మళ్ళీ పొద్దు పోయేటప్పుడు కూడా మేస్తుంది ఈ ఎద్దు అయితే. చూడు ఆ చెట్లమ్మడి పుట్లమ్మడి మేసిందా, మళ్ళీ మేస్తుంది వచ్చి. మా పిన్ని ఒక ఎద్దుని నేను ఒక ఎద్దుని పట్టుకొని పోతున్నాను. పొద్దు ఒకలు మేసింది చాలక ఇప్పుడు పొద్దు పోయేటప్పుడు ఇంటికి తోలకపోయినప్పుడు ఈ మేయ నీకు పోతాయి, తాగ నీకు పోతాయి నీళ్ళు. పొద్దు ఒకలు మే మేసినాయిగా మేము వదిలేస్తే. రాముడు లక్ష్మణుడు ఎట్లా ఉన్నాయి మా ఎద్దులు.
రాముడు లక్ష్మణుడు ఎలా ఉన్నాయి మా ఎద్దులు? బాగున్నాయా? ఇప్పుడు వానాకాలం చిత్తడికాలం కాబట్టి బాగా మేసి పచ్చ గడ్డి అక్కడ కొండకు పోయి పొలాలు గెట్ల ముడి మేసి చూడు కదులుతున్నాయి చూడు. చాలే పిన్ని ఆపు, ఇంకా ఎద్దులు ఏడాలు వెళ్తున్నాయి. మా ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మాయ కాదులే మా పిన్ని వాళ్ళే. పిన్ని అయితే గబగబా వెళ్ళిపోయింది అనమాట. పక్క పొలంలో గేడింగ్ చేస్తుంటే వాళ్ళకి పిలవనీకి పోయింది, రేపు కూలోళ్ళు కావాలి మిరప తెంచనీకని నన్ను తీసుకుపోమని చెప్పింది. నేనైతే బాగా అలసిపోతున్నా ఇటు గుంజలేగా. అదిగో పక్కన పొలం ఉంది కదా, ఆ పొలాలలోకి వెళ్ళిపోతున్నాయి ఎద్దులు, వదిలేస్తే అలి కాకుండా. అందుకే నేను పట్టుకొని గుంజుతున్నా వాటికి. నాకు ఎద్దుల పందెలకు పంపినా కూడా బాగా గుంజుతూనేమో ఎద్దులను తోలి. ఫస్ట్ ప్రైజ్ అన్న వద్దు వచ్చు, నాకే వచ్చు. ఆయాసంగా ఉంది కదా. రాముడు లక్ష్మణుడు మా ఎద్దుల పేర్లు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ నాకైతే, సరేనా? దా దా. ఇగో హాయ్ ఫ్రెండ్స్, దా దా. ఇగో ఇంటికి అయితే వచ్చేసినాం చూడండి, పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఏయ్ ఈడికొచ్చి నాకు కొట్టుకొని సస్తరా ఏంది ఇవి? హే దా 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 హే దా దా హే హే దా దా దా. మా పిన్ని కూడా రాలేదు, ఈ ఎద్దులు నాకు అలివి అవుతట్లేదు. దా నీళ్ళు తాగకుండా ఇవి చూడండి. దా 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 దా. ఏయ్ ఈ ఎద్దు చూడు నీళ్ళు తాగకుండా. ఈయనేనండి నేను బర్రెకు కూడా పాలు తీసేది. నా ఫేస్ చూడండి ఎలా ఉందో, బుసగొడుతుంది అది చూడు, అది తాగుతుంటే అది పొడుస్తుంది చూడు. ఏమి ఇది తాగొచ్చుగా, పొడవడం ఎందుకో. ఏయ్ అయ్యా రామ లక్ష్మ తాగొచ్చుగా కమ్మగా, గొడవ పడుతున్నారు ఇద్దరు. దా దా. ఎద్దులు చూడు నీళ్ళు తాగకుండా రెండు కథలు పడుతున్నాయి. పొద్దుగూకులు అంత ఎండ కొట్టింది, మధ్యాహ్నం కూడా తాగలేదు సరిగా అవి. చూడు ఒకటి తాగితే ఇంకోటి కొట్టుకుంటున్నాయి చూడు. ఇప్పుడు అది తాగి ఊరుకుంది, ఇప్పుడు మళ్ళీ ఇవి తాగుతుంది. నాకు అలి కాకుంటే నేను మా పిన్నిని పిలిచిన, అమ్మ ఎద్దుల ఆమె అయితే కూలలను తీసుకురాని పోయింది, ఇంటి పక్కల పిన్నికి అయితే పిలిచిన. మళ్ళీ ఇవి తాగి ఇటు కట్టేసి వెళ్ళాలి.
ఒక ఎద్దునైతే కట్టేసిన, ఇంకొక ఎద్దు ఉంది. దా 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 దా. కొత్తదానాన్ని వేసి కుమ్మారయ్యా ముద్దులల్లే. ఇగో మా ఎద్దులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. ఈరోజైతే నేనే తోలుకొచ్చిన, నేనే నీళ్ళు తాపి నేనే కట్టేసిన. పిన్ని అయితే కూలర్లోకి పోయిందని చెప్పినా కదా. ఆడొచ్చేసరికి ఎద్దులకు నీళ్ళు తాపినాం, ఎద్దులు కట్టేసినాం, కథం.